యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో శ్రీ మార్కండేయ స్వామి జాతర అంగరంగ వైభవంగా మొదలైంది. ఈ జాతరలో భాగంగా గణపతి పూజ, మార్కండేశ్వర స్వామి అభిషేకం, ఆంజనేయ స్వామి నవగ్రహ పూజ, అనంతరం యజ్ఞం, రాత్రి 7 గంటలకు గ్రామ మహిళలచే కుంకుమార్చన, బిల్వార్చన చేశారు. అలాగే జరగబోయే యజ్ఞాలు, పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని, అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని రాత్రి 7 గంటలకు శ్రీ భవ నాభూషి భద్రావతి వార్ల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించాలని భక్తులను కోరారు. శ్రీ మార్కండేయ స్వామి దేవస్థానం అధ్యక్షులు సూరపల్లి కుచేలు, కమిటీ వారు మరియు భక్తులు, గ్రామ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాబట్టి అలాంటి రుద్రాక్షని ఒకసారి దాని గొప్పతనము, చాలా మంది లక్ష్మీదేవి పూజ చేస్తే డబ్బులు ఇస్తుంది అనుకుంటారు. లక్ష్మీదేవి ఇచ్చేటామే కానీ లక్ష్మీదేవికి ఇచ్చేటోడు ఎవరా అంటే ఈశ్వర. విభూతి ఐశ్వర్యం అన్నారు. విభూతి ఉంటేనే ఐశ్వర్యం. ఒక రోజు అన్నాడంట, లక్ష్మీదేవికి అహంకారం వచ్చిందని ఈమెకి ఎట్లా తెలిసి రావాలని చెప్పి ఏం చేసిందంటే ఒక చిన్న శ్రీమన్నారాయణుడు లీలామానుష విగ్రహం ఒక చిన్న ఆమెకు దృష్టాంతం తెలియజేయాలని చెప్పి, పరివర్తన రావాలని చెప్పి, ఏమీ లేదు, ఒకసారి పోయి నువ్వు, పరమశివుడు అక్కడి నుంచి పంపించిన నందీశ్వరుడు ఏమని, కాస్త బంగారం అవసరం ఉందయ్యా మాకు, నీ దగ్గర బాగా సంపదలు కదా. ఇందాక చెప్పినాక శివుడికి ఏమి ఇష్టం? అభిషేక ప్రియో శివ, చెంబ నీళ్ళు మారేడు పత్రి చాలా ఆయన. మా విష్ణుమూర్తికి అట్లా కాదు, అలంకార ప్రియో విష్ణు. ఒక కస్తూరి నామం తిద్దామంటే 12,000 రూపాయలు అవుతుంది. కస్తూరి తిలకం. ఆయన కింద టన్ను టన్నులు, క్వింటాల్ క్వింటాల్ ఆభరణాలు, విభూషాలు, పట్టు పీతాంబరాలు, విష్ణుమూర్తికి అన్ని ఇష్టం, అలంకారం అంటే ఇష్టం. మీ దగ్గర బంగారం ఎక్కువ ఉంది కదమ్మా, ఏమొద్దు అతనికి, ఏమొద్దు, ఏమి ఇష్టము? నమస్కార ప్రియో భాస్కర. సూర్య భగవానికి చెంబ నీళ్ళు పోసి నమస్కారం చేస్తే ఆరోగ్యం భాస్కరాన్ని ఇచ్చేది అన్నారు. కాబట్టి ఆయన నమస్కారం చేస్తే సంతోషించి ఆరోగ్యం ఇస్తారు సూర్య భగవానుడు. మీ అందరికీ తెలుసు, పాతకాలం తరం వాళ్ళకు చిన్నపిల్లలు ఉమ్మనీరు మింగిరని చెప్పి కామెర్లు వచ్చి చెప్పి లైట్ల కింద పెట్టి పండబెట్టి డబ్బులు 1000, 2000 వసూలు చేస్తారు. ఆ థెరపీ అని చెప్పి. అది అవసరం లేదు. ఎందుకంటే నాయనమ్మ అమ్మమ్మలు ఏం చేస్తారు? పొద్దున్న 7 గంటల ఎండపడకి పెట్టరా, డి విటమిన్ సూర్యరశ్మికి పెడితే చాలు, పిల్లవాడికి ఆ ఉమ్మనీరు పసి అయితే గుంజేస్తుంది, ఆరోగ్యం మంచిగా అవుతుంది. ఇది మన పూర్వీకులు ఎప్పటి నుండి చెప్తున్నారు, ఆరోగ్యం భాస్కరాలు ఇచ్చేది. సూర్య భగవాన్ అనుగ్రహం ఉంటే ఆరోగ్యం వస్తుందమ్మా తప్పకుండా. నమస్కారం చేయండి చక్కగా పొద్దున్నే చెంబ నీళ్ళు పోసి. ఆయన నమస్కార ప్రియుడు. ఇంకా కలహప్రియో నారద. కలహం పెట్టడంలో నారదునికి ఇష్టం అంటే ఆయన జగత్ కళ్యాణం, విశ్వ కళ్యాణం కోసమే పంచాయతీలు పెట్టి అందరి శృంగభంగమై
అందరు కొంచెం అలంకారం చేసుకోవాలి. ఐదు సుమంగళి శాస్త్రం లోపల ఇప్పటి వరకు అంటే వాకింగ్ పోగా పుష్టం తీసి వాకింగ్ పోతాం. ఇది చాలా పొరపాటు. ఒక కాలంలో పట మట్టెలు చేయించేదాకా మంచిది తాగాలి మనం. మట్టెలు చేయించుకునేదాకా, అవసరాన్ని ఇచ్చేదాకా మంచి పచ్చి గంగలు కూడా ముట్టుకోలేము మన వాళ్ళ స్త్రీలు ఉన్నారు. అందుకే భారతదేశం ఇంకా మిగిలింది. సుమంగళి అంటే.